నా పేరు లోకిని రాజు. నేను తెలంగాణ ఆదివాసీ జాగృతి రాష్ట్ర అధ్యక్షుడిని. తెలంగాణ జాగృతి అధ్యక్షులు గౌరవ శ్రీమతి కవితక్క గారి యొక్క నాయకత్వంలో నన్ను ఈ యొక్క ఆదివాసీ విభాగానికి రాష్ట్ర అధ్యక్షునిగా నియమించినందుకు వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను. అదే ఈరోజు కొమురం భీము ఆదివాసుల బిడ్డ, అడవి బిడ్డ, నవాబు రాజులకి వ్యతిరేకంగా పోరాడుతూ జల్ జంగల్ జమీన్ నినాదంతో మా గ్రామం మా రాజ్యం అని చెప్పేసి ఆ రోజులలోనే తుపాకీ పట్టుకొని పోరాటం చేసి తుపాకీ తూటాలకు అమలైనటువంటి కొమురం భీము యొక్క వర్ధంతి ఈరోజు. ఆ రోజు 1940లో ఏదైతే దసరా పండుగ వెళ్ళిన తర్వాత వచ్చేటువంటి ఏదైతే పుణ్యం ఉంటుందో ఆ పున్నమి వేళల్లో చంపినటువంటి ఆనవాళ్ళను దృష్టిలో పెట్టుకొని ఆ రోజు నుంచెల్లే ఆదివాసులు అందరం కూడా దసరా పండుగ వెళ్ళినాక వచ్చేటువంటి ఫస్ట్ పున్నమి రోజు నాడే కొమురం యొక్క చనిపోయిన దినంగా పురస్కరించుకొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దసరా పండుగ వెళ్ళిన తర్వాత ఫస్ట్ వచ్చేటువంటి పున్నమి రోజు నాడు మరి కొమురం భీము యొక్క ఆశయాలను అనుగుణంగా మేము ఆ కొమురం భీము యొక్క వర్ధంతి మేము జరుపుతూ ఉన్నాం. అయితే కొమురం భీము వర్ధంతి జరుపుతూ పాటు జయంతితో పాటు కొమురం భీము త్యాగానికి ప్రతిఫలంగా వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం వచ్చినటువంటి చట్టాలు హక్కులు ఏవైతే ఉన్నాయో అది కొమురం భీము ద్వారానే సాధ్యపడింది. కొమురం భీము పోరాట ఫలితంగానే రాష్ట్ర ప్రభుత్వాలు ఆ రోజు చట్టాలు ఇచ్చిండ్రు. ఆ చట్టాలను ఇప్పటికి కొనసాగుతూ ఉన్నాయి. కానీ అవి పూర్తిగా ఆదివాసీ గిరిజనుల బిడ్డలకు సరైన పద్ధతిలో అవి కొనసాగుతలేవు, అవి అమలవుతలేవు. ఇప్పటికీ పోరాటం చేస్తూ ఉన్నాం. ఇలా ఆదివాసులు ఇలా ఆదిలాబాద్ నుంచి వెళ్ళి భద్రాచలం వరకు అనేక మరి గోదావరి నది పరివార ప్రాంతాల్లో కూడా అనేక మంది ఆదివాసీ గిరిజనులు బతా ఉన్నారు. ఇప్పటికి కూడా వాళ్ళకు విద్యా ఉద్యోగ ఉపాధి రంగాల్లో వెనుకబడి ఉన్నారు. వాళ్ళు నిజంగా బతకాలన్నా కానీ వారు ఎటువంటి ఆధారాలు లేకుండా పోతా ఉన్నది. పేరుకు మాత్రమే ఐటీలు ఉన్నాయి, పేరుకు మాత్రమే ట్రైబల్ డిపాజిట్ బడ్జెట్ అంటున్నారు. అది ఒక్కొక్క రూపాయి కూడా ఇక్కడ అంతర్లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు వస్తూ ఉన్నాయి, ముఖ్యమంత్రులు వస్తూ పోతూ ఉన్నారు. కానీ ఆదివాసీ బిడ్డలు మాత్రము ఏ ప్రభుత్వం కూడా సరిగా పట్టించుకోవట్లేదు. అందుకోసం ఉద్యమాలు మేము స్టార్ట్ ఉద్యమాలు మొదలవుతూ ఉన్నాయి. దానివల్ల పోరాటం చేస్తూ ఉన్నాం, అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా ఆదివాసుల మధ్య చాలా గొడవలు అవుతూ ఉన్నాయి. ఇలా ప్రభుత్వాలను కూడా అడిగేటువంటి స్థాయిలో ఆదివాసీ ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వాలు ఆలోచించి వెంటనే ఆదివాసుల యొక్క హక్కులను కాలరాసకుండా ప్రభుత్వాలు పనిచేస్తేనే ప్రభుత్వాలకు మనుగడ ఉంటుందని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా, నేను కోరుతా ఉన్నా. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా ఆదివాసీ బిడ్డల్ని కాపాడి వారి హక్కులను పరిరక్షించే విధంగా, చట్టాలను గౌరవించే విధంగా, రాజ్యాంగాన్ని గౌరవించే విధంగా ప్రభుత్వాలు పనిచేయాలి, పాలకులు పనిచేయాలని చెప్పి నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాను, డిమాండ్ చేస్తా ఉన్నా.
కొమరం భీం వర్ధంతి సందర్భంగా ఒక ఆదివాసీగా ఆదివాసులకు ఇచ్చే మీరు సందేశం?
కొమురం భీము ఒక ఆదివాసులకే కాకుండా ఈ తెలంగాణ ఉద్యమ పోరాటానికి స్ఫూర్తినిచ్చిందే కొమురం భీం. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసము తెలంగాణ ఉద్యమాలు ఏ రకంగా జరిగినో దానికి పూర్వమే స్ఫూర్తి కొమురం భీం ఉద్యమాలు. కాబట్టి ఆ ఉద్యమాల స్ఫూర్తితోనే తెలంగాణ సాయుధ పోరాటము, తెలంగాణ పోరాటము, అలాగే రైతాంగ పోరాటాలు ఉద్యమించినాయి. దీనికి మూలమే కొమురం భీం. కాబట్టి ఆదివాసులకు నేను చెప్పేది ఏంటంటే మనం అందరం కూడా ఆదివాసీ బిడ్డలము, కొమురం భీము వారసులము అనే ఒక ఆశయాలను, ఆయన యొక్క విధానాలను మనం కొనసాగిస్తూ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఆదివాసీ చట్టాలను కాపాడే విధంగా మన అందరం ఉమ్మడిగా కలిసికట్టుగా ఉండి పోరాటం చేసి ప్రభుత్వం మెడలు వంచి మన బిడ్డలు కాపాడే పద్ధతిలో ఆదివాసులు అందరూ ఏకంగా అని చెప్పి నేను కోరుతా ఉన్నా.
ఓకే అండి, thank you.
జై ఆదివాసీ, జై కొమరం భీం.
జై ఆదివాసీ, జై కొమురం భీం.
జై కొమరం.